నిరంతరాయంగా నిర్విరామంగా గ్రామ గ్రామాన సాగుతున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం గురువారం రెండో రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా పెదవేగి మండలంలోని కె కన్నాపురం, తాళ్లగోకవరం, వేగివాడ పలు గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజలకు ఇంటి వద్దకు వెళ్లి గత ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అందించిన సుపరిపాలనను, అలాగే రాష్ట్రంలో దెందులూరు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రజలకు స్వయంగా వివరించారు.
ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ
విఆర్ఓ గారు సర్వే ఎక్కడున్నాడు చూసి ఈ అమ్మాయి గెలిచేసింది.
సాయి అలాగే సార్.
నోట్ చేసుకు నోట్ చేసుకుని కొత్త శాంక్షన్లో పెట్టి పుట్టకపోతే ఏలూరు ఉంటారు, వాళ్ళని తెప్పించండి, పరిగెట్టుకుని తీసి తీపించండి, ఆ క్యారీ బ్యాగ్లో అయినా తీపించండి.
ఏలూరు వాళ్ళండి, ఇక్కడ కాదు వాళ్ళు చేసేది.
ఇమీడియట్ క్లోజ్ చేయాలి నువ్వు. దాంట్లో ఎవడన్నా తాగు తడిసో కనపడకో లైట్ ఎలకో పడి కాలు ఇరిగిపోద్ది. మనం వాడు కాలు ఇరిగిపోతే మనం ఆడ అతికించాలంటే ఎన్ని నెలలు ఇబ్బంది అవుతుందో తెలుసుగా నీకు. ఏమయ్యా?
మాకు ఈ లైను కింద కానిపోతుంది తీగలు. మా కరెంట్ స్తంభం కావాలి.
స్తంభం ఇక్కడ సైడ్ ఆర్మ్ వేసి వేసేస్తాను. కొత్త స్తంభం వేసి పైకి లేపి పక్కేయండి.
మా చెత్త వేసుకుంటే కూడా ఏమీ లేదండి. ఇరుకు ఇల్లు, ఇరుకు ఇల్లు.
చెత్త వేసు చెత్త వేసుకుంటాగా ఒక టబ్ పెట్టిస్తలే ఏమ్మా, సెక్రటరీ గారికి చెప్పి ఒక టబ్ పెట్టించు, చేతిలోనే మన ఆఫీస్లో పెట్టి పంపించండి. అవి పోసిన తర్వాత ఎత్తి అన్ని బజార్లోనూ నా కోడల్లో పెట్టండి. దాంట్లో వేస్తారు. వారానికి రెండు రోజులకు మూడు మట్టి అంతా ఎత్తేసేయండి. ముందు ముందు దీని మీద ఉన్న మట్టి అంతా తీయండి. దాని సంగతి ఏంటి తీస్తా. ఇక్కడ కూడా పొద్దున్న సాయంత్రం ఇక్కడే ఉంటాడు.
మా బజార్ తీసుకొచ్చాను.
సార్.